వృత్తితో అఖండానందంలో ఉండే స్వభావం వారిది. ఏ కోరికలు లేని నిర్వికల్ప చిత్తస్థితి మరియు నివృత్తి వచ్చి వారి వద్ద ఉండేవి. తంబూర చిరుతలు పుచ్చుకొని ఇంటింటికి తిరుగుతూ వచ్చే పోయే వారి ముందు చేయి చాచడం వారు ఎరుగరు. అనేక మంది గురువులు శిష్యులను చేరదీసి డబ్బు కొరకు బలవంతంగా వారి చెవుల్లో మంత్రాలను ఊదుతారు. శిష్యులకు ధర్మం గురించి నేర్పుతూ తాము అధర్మాన్ని ఆచరిస్తారు. అటువంటి గురువులు భవాన్ని ఎలా తరింప చేయగలరు? జనన మరణాలను ఎలా తప్పించగలరు? తమ ధార్మిక ఖ్యాతిని జగాన్ని చాటుకునేలా పథకాలను ఎగరవేసుకునే కోరిక లేని మూర్తి సాయి. వారికి శరీరాభిమానం లేదు. వారు ఎల్లప్పుడూ భక్తులేడల అత్యంత ప్రేమ స్వభావం కలవారు. ఇదే ప్రవృత్తితో ఉండే మూర్తి సాయి. నీత గురువులు, అనీత గురువులని రెండు రకాల గురువులు. శ్రోతలకు ఒక్కొక్కరి పద్ధతిని స్పష్టంగా చెబుతాను. దైవీ సంపదతో పరిపూర్ణులుగా చేసి అంతఃకరణాన్ని పరిశుద్ధపరిచి మోక్ష మార్గంలో ప్రవేశపెట్టడం వరకే అనియత గురువుల పని. నీత గురువుల యొక్క ఆశ్రయం లభిస్తే ద్వైతం తొలగిపోయి అద్వైత భావం జాగృతమవుతుంది. వారు తత్వమసి మహావాక్యాన్ని ప్రత్యక్షంగా అనుభవైక వైద్యంగా చేస్తారు. చరాచరాల్లో విశ్వమంతా వ్యాపించి ఉన్న గురుతత్వం భక్తుల కొరకు సగుణ సాకార రూపంలో అవతరించి తన కార్యం సమాప్తి కాగానే తన అవతారాన్ని చాలిస్తుంది. సాయిబాబా ఈ రెండవ కోవకు చెందిన వారే. వారి జీవితాన్ని నేను ఎలా వర్ణించను? వారు నాకు బుద్ధిని ప్రసాదించిన విధంగానే ఈ చరిత్ర రచన సాగుతుంది. లౌకిక విద్యలకు అనేక గురువులుంటారు కానీ ఆత్మ సాక్షాత్కారాన్ని కలిగించే వారే సద్గురువు. భవసాగరాన్ని దాటించగల వారే సమర్థులు. వారి మహిమ అగోచరం. ఎవరైనా బాబా దర్శనానికి వెళితే వారు అడగకుండానే వారి భూత భవిష్య వర్తమానాలను, వారి ఉద్దేశాలను, వారి ఆలోచనలు సంపూర్ణంగా తెలియజేసేవారు. వారు సర్వత్రా సర్వజీవుల్లోనూ పరమేశ్వరుని చూసేవారు. మిత్రులను శత్రువులను సమానంగా చూసేవారు. వారికి కించిత్తైనా భేదభావం లేదు. ఎవరి వద్ద ఏమీ ఆశించేవారు కాదు. సదా సమదృష్టి కలిగిన వారు. అపకారం చేసేవారిపై కూడా అమృత సృష్టిని కురిపించేవారు. హెచ్చుతగ్గులు లేకుండా సుస్థిరంగా ఉండేవారు. వారికి ఏ వికల్పాలు లేవు. నశ్వరమైన శరీరంలో ఉన్న ప్రపంచ మోహంలో చిక్కుకొనక దేహంలో ఉంటూనే శరీరానికి అతీతమైన స్థితిలో ఉంటూ శరీరంలోనే ముక్తులైనారు. షిరిడీ జనులు ధన్యులు. సాయియే వారి పూజ్య దైవం. భోజనం చేస్తున్నా శయనిస్తున్నా ఎల్లప్పుడూ సాయినే ధ్యానం చేసేవారు. వారి ప్రేమ ధన్యం. పొలాల్లోనూ ఇళ్లలోనూ పనులు చేసుకుంటూ దంచుతున్నా విసురుతున్నా మధ్య తెలుగుతున్నా బాబా మహిమను గానం చేసేవారు. కూర్చున్నా తింటున్నా పడుకున్నా సాయినామాన్ని ఎప్పుడూ స్మరించేవారు. ఒక బాబా తప్ప మరో దైవాన్ని వారు తలిచేవారు కాదు. ఆ స్త్రీల ప్రేమ ఎంత గొప్పది! ఆ ప్రేమలో ఎంత మాధుర్యం ఉంది! నిర్మలమైన ప్రేమయే కవిత రాయగలదు.
కానీ విద్యుత్తు కాదు. ఏమాత్రం పాండిత్యం లేకుండా సాధారణ భాషలో ఉండేది. అందులోని కవిత్వానికి పండితులు కూడా తలలూపాల్సిందే. నిర్మలమైన ప్రేమను ఆవిర్భవింపజేసేదే నిజమైన కవిత్వం. ఆ స్త్రీల గానాన్ని శ్రోతలు వినవచ్చు. సాయిబాబా ఇచ్చ ఉంటే ఆ పాటలన్నింటినీ సేకరించగలిగితే ఒక అధ్యాయమై శ్రోతల కోరిక తీరుతుంది. భక్తులను అనుగ్రహించటానికే నిరాకార పరమాత్మ షిరిడీలో సాయి రూపంలో ప్రకటమయ్యారు. వారిని తెలుసుకోవటానికి దేహాహంకారము వికారాలు పోయి భక్తి కలగాలి. వారికి శరీరంపై అభిమానం లేదు. వారికి మనోవికారాలు లేవు. భక్తుల పుణ్యమంతా పోగై ఫలించే సమయం వచ్చినప్పుడు అది సాయి రూపంలో మొలకెత్తి షిరిడీలో పక్వానికి వచ్చింది. అవర్ణనీయమైన తత్వం వ్యక్తీకరించబడింది.